హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో లెహంగా బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా? ఫ్రంట్ నెక్ ఏమో పైన పిక్ని షేర్ చేశాను కదా, ఇలా వస్తుంది. హ్యాండ్కి ఇలా చిన్న పఫ్ వచ్చేలా, అలాగే మధ్యలో ఇలా బటన్స్ని కానీ లేదా ఇలా చిన్న చిన్న పూసలు కానీ ప్లేస్ చేసుకోవచ్చు. backopenblouse front పార్ట్లో ఈ నెక్ డిజైన్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. Princess cut with shape belt అనమాట. చెస్ట్ హెవీగా ఉండడం వలన షేప్ బెల్ట్ ఇచ్చామనుకోండి, చెస్ట్ క్రిందికి జారకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. lehanga కటింగ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయట్లేదు, ఓన్లీ lehanga బ్లౌజ్ను మాత్రమే పోస్ట్ చేస్తున్నాను. backopenblouse కాబట్టి బ్యాక్ పార్ట్ని ఓపెన్స్ నా వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. అందువల్ల ఈ కోరాస్ దగ్గర హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. లైనింగ్ని ష్రింక్ చేయడం వలన ఈ లైనింగ్ క్లాత్లో ఉన్న ఎర్రర్స్ అన్నీ నీట్గా ఇలా తీసేయచ్చు. హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇలా లైన్ని డ్రా చేసుకున్న ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసేసుకోవాలి. backopenblouse కాబట్టి ఓపెన్స్ నా వైపు ఉంది, కోరాస్ దగ్గర హెచ్చు తగ్గులు లేకుండా ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు, అలాగే చెస్ట్ లూజ్, నడుము లూజ్ ఇవన్నీ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ కాబట్టి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు అపెక్స్ పాయింట్, అలాగే చెస్ట్ టు చెస్ట్ మెజర్మెంట్ ఇవన్నీ తీసుకోవాలి. అంటే ఇక్కడ మనం తీసుకున్నది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి బాడీ మీద ఈ మెజర్మెంట్స్ తీసుకోవాలి. అప్పుడే princess cut with shape belt అనేది నీట్గా వస్తుంది. అంటే చెస్ట్ క్రింద మెజర్మెంట్ తీసుకోవాలి, అపెక్స్ పాయింట్ కూడా తీసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు 15 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఇంచెస్, నాలుగో భాగం 10 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ కస్టమర్కి నెక్స్ బాగా బ్రాడ్ ఉండాలి, షోల్డర్ స్ట్రిప్ చాలా చిన్నదిగా ఉండాలి. నెక్ ఎంత బ్రాడ్ అయినా కూడా అస్సలు డ్రాప్ అవ్వకూడదు అనమాట. షోల్డర్స్ అనేది డ్రాప్ కాకుండా ఉండాలి అంటే డీప్ నెక్ బ్లౌజ్కి మన షోల్డర్ని, నెక్ వెడల్పుని ఎలా తీసుకోవాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 9.25 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుం లూజ్ని మార్క్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ నుంచి తీసుకోవాలి, కాజా బెల్ట్ని వదిలేయాలి. ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఇలా టేప్ని ప్లేస్ చేసి నీట్గా నడుం లూజ్ని కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేస్తే 32 ఇంచెస్ ఉంది. 32 ఇంచెస్లో నాలుగో భాగం 8 ఇంచెస్. ఇలా ఆది బ్లౌజ్ నుంచి టేప్తో మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, అస్సలు ఒక్క రిమార్క్ కూడా రాదు. ఎంత బాగా కట్ చేసినా ఎక్కడో ఒక దగ్గర రిమార్క్ వస్తూనే ఉంది అంటున్నారు కదా, ఇలా ట్రై చేయండి. ఏ బ్లౌజ్ అయినా ప్రిన్సెస్ కట్ కాదు, princess cut with shape belt, cross cut, ఇలా ఏ బ్లౌజ్ అయినా కూడా అస్సలు రిమార్క్స్ అనేది రాదు. ఇక్కడ బ్లౌజ్ పొడవు 15 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేయడం వలన బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది.
ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 10 ఇంచెస్ కదా, ఇక్కడ నేను పావు ఇంచు ఖర్చునిచ్చాను హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి. ఆ ఖర్చును వదిలేసి ఇక్కడ చెస్ట్ లూజ్ 10 ఇంచెస్కి మార్క్ చేశాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నడుం లూజ్ దగ్గర 8 ఇంచెస్కి మార్క్ చేసి డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేశాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను కదా, ఇక్కడ చెస్ట్ లూజ్ 10 ఇంచెస్ కాబట్టి ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్కి తీసుకోవాలి. ఇలా చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని ఎలా మార్క్ చేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చార్ట్ రూపంలో చెప్పాను కదా. ఇంట్రెస్ట్ ఉంటే బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, చెక్ చేసుకోండి. ఇక్కడ 5.5 ఇంచెస్కి ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకున్నాను. ఇక్కడ స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలాను. షోల్డర్ స్ట్రిప్ వచ్చేసి 1.5 లేదా 1.75 ఇంచెస్ మాత్రమే ఉండాలి. అంటే షోల్డర్ స్ట్రిప్ చాలా చిన్నదిగా ఉండాలి, నెక్స్ట్ బ్రాడ్గా ఉండాలి. ఆల్రెడీ చెప్పాను కదా friends. Back side pot neck బాగా బ్రాడ్ ఇవ్వమన్నారు. ఎంత బ్రాడ్ ఇచ్చినా కూడా షోల్డర్స్ అస్సలు జారకూడదు, చంక దగ్గర వ్రింకిల్స్ రాకూడదు. ఇలా నెక్ బాగా డీప్ ఉండి బ్రాడ్ ఎక్కువ ఉన్నా కూడా మన భుజాలు జారకుండా ఉండాలి అంటే షోల్డర్ని కరెక్ట్గా పై వైపున ఎంత అయితే మార్క్ చేసామో క్రింది వైపున కూడా అంతే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో క్రింది వైపున కూడా అంతే మార్క్ చేశాను. మీకు బ్రాడ్ కావాలి అంటే క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి, పై వైపున బ్రాడ్ ఇవ్వకూడదు. క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. ఆల్రెడీ నెక్ వెడల్పు 3.5 ఇంచెస్ వరకు ఉంది, అయినా కూడా నేను ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను. అంటే టోటల్గా 3.75 4 ఇంచెస్ వరకు బ్రాడ్ ఇచ్చాను. ఇలా బ్రాడ్ ఇవ్వడం వల్ల నెక్ చాలా బ్రాడ్ ఉంటుంది. ఇలా కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా నెక్ బ్రాడ్ ఉండేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను. చంక డౌన్ని 6 ఇంచెస్కి మార్క్ చేసి ఫస్ట్ చెక్ చేసుకుందాం. మనకి ఆర్మ్ హోల్ లూజ్ 9.25 ఇంచెస్ రావాలి. అందువల్ల ఫస్ట్ ఇటువైపున 5.5 ఇంచెస్, చంక డౌన్ అంటే ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మధ్యలో ఇలా లైన్స్ను డ్రా చేసి ఈ లైన్స్ టచ్ అయ్యేలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా మనం ఈ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. అంటే ఇక్కడ కర్వ్డ్ స్కేల్ లేకపోయినా కూడా ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట. ఇలా లైన్స్ని డ్రా చేయడం వల్ల మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు ఇలా లైన్స్ని ఎందుకు డ్రా చేస్తున్నారు అని. ఈ కర్వ్ షేప్ని ఈజీగా డ్రా చేయడం కోసం డ్రా చేస్తున్నాను. మీకు అర్థం అవడం కోసం కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి చెక్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ 9.25 ఇంచెస్ కరెక్ట్గా మ్యాచ్ అయింది చూసారా. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా చంక రౌండ్ని మెజర్ చేసుకోవాలి. చూసారా, 9.25 ఇంచెస్కి ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. బ్లౌజ్ మరి నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్కి డౌన్కి ఇలా కట్ చేసుకోవాలి. మామూలుగా మనం డాట్స్ని ఎక్కడికైతే స్టిచ్ చేస్తామో కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకొని రెండు వైపులా పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువతో ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని క్రింది వైపున ఇలా హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వలన నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశారు అంటే డీప్ నెక్ బ్లౌజ్కి ఈ విధంగా ఫుల్ షోల్డర్ని నెక్ వెడల్పుని మార్క్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మీరందరూ అడుగుతున్నారు కదా డీప్ నెక్ బ్లౌజ్కి షోల్డర్ ఎలా తీసుకోవాలి, అలాగే నెక్ ఎలా తీసుకుంటే షోల్డర్స్ జారకుండా చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉంటాయి అని. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అయితే. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో princess cut with shape belt అనమాట. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో డైరెక్ట్ ప్రిన్సెస్ కట్ కాకుండా ఇలా షేప్ బెల్ట్ని డిజైన్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారకుండా ఈ షేప్ బెల్ట్ పట్టి ఉంటుంది. అలాగే కప్ షేప్ రౌండ్గా చాలా నీట్గా వస్తుంది. అందువల్ల princess cut with shape belt బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకొని క్రింది వైపున 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ తీసుకోవాలి. ఎందుకంటే స్ట్రైట్ కట్ బ్లౌజ్ కదా, ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ రావాలి అంటే క్రింది వైపున ఇలా 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ దగ్గర లోతు 3/4 ఇంచు వరకు తీసాను. పెద్ద సైజ్ బ్లౌజ్ చెస్ట్ హెవీగా ఉంటుంది కాబట్టి 3/4 ఇంచు వరకు లోతుని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్కి రావాలి. ఆల్రెడీ చెప్పాను కదా డిజైనర్ నెక్ని డిజైన్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నెక్ని అయితే కట్ చేయట్లేదు. పేపర్ క్యాన్వాస్తో ఎలా డిజైన్ చేయాలి అనేది స్టిచ్ చేసేటప్పుడు క్లియర్గా చెప్తాను. ఇలా నెక్ షేప్ అయితే వస్తుంది. ఈ నెక్ని పేపర్ క్యాన్వాస్తో ఎలా కట్ చేసి స్టిచ్ వేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. నెక్స్ట్ మనకి ఇక్కడ అపెక్స్ పాయింట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ ఎక్కడైతే ఎత్తుగా ఉంటుందో అంతవరకు మెజర్ చేసుకోవాలి. ఈ క్లయింట్కి 10.5 ఇంచెస్ అనేది అపెక్స్ పాయింట్ ఉంది. చెస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి 14.5 ఇంచెస్ ఉంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. చెస్ట్ క్రింద మెజర్మెంట్ చాలా ఇంపార్టెంట్, అలాగే బాడీ మీద అపెక్స్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవి రెండు తెలిస్తే చాలు princess cut blouse అలాగే princess cut with shape belt అనేది చాలా నీట్గా డిజైన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది అపెక్స్ పాయింట్, అలాగే చెస్ట్ క్రింద మెజర్మెంట్ అనమాట.
నెక్స్ట్ ఒక చెస్ట్ నుంచి రెండో చెస్ట్కి మధ్య గ్యాప్ ఎంత ఉందో కూడా చూసుకోవాలి. ఇక్కడ నాకు 4 ఇంచెస్ గ్యాప్ ఉంది, కానీ నడుము దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాలి. ఎందుకంటే చెస్ట్ ఎత్తుగా ఉంటుంది కాబట్టి కరెక్ట్ 4 ఇంచెస్ ఇవ్వాలి. క్రింది వైపున నడుము దగ్గర అంత ఎత్తు ఉండదు కాబట్టి అక్కడ లూజ్ రాకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించాలి. ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి 10.5 ఇంచెస్కి మార్క్ చేశాను. నా వైపు నుంచి 4 ఇంచెస్ మార్క్ చేశాను. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాను. బస్ట్ హెవీగా ఉంది కాబట్టి ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు అనేది 3 ఇంచెస్ ఇచ్చాను. బస్ట్ తక్కువ అనుకోండి 1.5 లేదా 2 ఇంచెస్ సరిపోతుంది. మీడియంగా ఉంటే 2 లేదా 2.5 ఇంచెస్ సరిపోతుంది. హెవీగా ఉన్నప్పుడు 2.75 లేదా 3, 3.5 ఇంచెస్ వరకు ఇవ్వాలి. ఇలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా రావాలన్నమాట. నెక్స్ట్ క్రింది వైపు నుంచి ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ ప్రిన్సెస్ కట్ షేప్ కరెక్ట్గా వచ్చేలా ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. మధ్యలోకి ఇలా మార్క్ చేసి ఈ షేప్ ఇలా నీట్గా రావాలి, ఈ కర్వ్ షేప్ అనేది. నెక్స్ట్ ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసేటప్పుడు కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ ఇలా వచ్చేలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువతో కొంచెం కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వల్ల చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చూసారా ప్రిన్సెస్ కట్ షేప్ ఎంత నీట్గా వచ్చిందో. చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువతోనే ఇలా కట్ చేయండి. డైరెక్ట్గా క్లాత్ మీద ఇలా మార్కింగ్స్ ఇచ్చారు అంటే ఖర్చులు కరెక్ట్గా రావు, ప్రిన్సెస్ కట్ అనేది టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఇలా పేపర్ మీద కట్ చేసి ఈ పేపర్ని బేస్ చేసి లైనింగ్ క్లాత్ని కట్ చేసామనుకోండి, లైనింగ్ సేవ్ అవుతుంది, మనకి ప్రిన్సెస్ కట్ షేప్ అనేది రౌండ్గా చాలా నీట్గా, బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి టైట్గా ప్రెస్ అయినట్టుగా లేదా అదిమినట్టుగా రాకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు క్రింది వైపున కానీ అంటే సైడ్ జాయింట్ వైపు కానీ డాట్ని మార్క్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ backopenblouse కాబట్టి ఫ్రంట్ సైడ్ అయితే నేను డాట్ని స్టిచ్ చేయట్లేదు. ఇక్కడ మీకు డాట్ కావాలి అంటే స్టిచ్ వేసుకోండి, డాట్ వద్దు అంటే వదిలేయండి. backopenblouse కాబట్టి నేనైతే డాట్ని స్టిచ్ వేయట్లేదు. చిన్న సైజ్ బ్లౌజెస్కి షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు షేప్ బెల్ట్ పై వైపున 5 ఇంచెస్కి చిన్న సైజ్ బ్లౌజెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మీడియం సైజ్ బ్లౌజెస్కి 5.5 ఇంచెస్ తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజెస్కి ఖచ్చితంగా 6 ఇంచెస్ వరకు తీసుకోవాలి. లేదంటే చెస్ట్ దగ్గర టైట్గా ప్రెస్ అయినట్టుగా షేప్ బెల్ట్ అనేది చెస్ట్ మీదకి వెళ్ళిపోతుంది. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఈ విధంగా తీసుకోండి. మీడియంగా ఉంటే ఇలా తీసుకోవాలి. తక్కువ అనుకోండి 5 ఇంచెస్ సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపు నేను డాట్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఫ్రంట్ సైడ్ డాట్ని స్టిచ్ వేయట్లేదు. సైడ్ జాయింట్ వైపు డాట్ కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక 3/4 ఇంచ్ కానీ ఎక్స్ట్రా క్రింది వైపున తీసుకోవాలి. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఇలా డాట్ని స్టిచ్ వేయడం వలన కప్ షేప్ అనేది ఎత్తుగా నీట్గా రౌండ్ షేప్లో వస్తుంది.
ఇక్కడ చెస్ట్ క్రింద మెజర్మెంట్ 14.5 ఇంచెస్సే, కానీ ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజింగ్ ఇవ్వాలి, అంటే పై వైపుకి క్లాత్ ఇవ్వాలి. స్ట్రైట్ కట్ కదా, ఫ్రంట్ పార్ట్లో టైట్గా ప్రెస్ అయినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ నడుం లూజ్ని మార్క్ చేసేటప్పుడు ఈ మధ్యలో ప్రిన్సెస్ కట్ వెడల్పు దగ్గర క్లాత్ని వదిలేసి నడుం లూజ్ని మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఎక్స్ట్రాగా ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు వరకు చెక్ చేసుకోండి. సపోజ్ 3.5 ఇంచెస్ ఉంది, అక్కడి నుంచి మధ్యలో ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పుని వదిలేసి 3.5 ఇంచెస్ నుంచి 8 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ చిన్నదిగా ఉంది అనుకోవద్దు, ఎందుకంటే ఇలా స్టిచ్ చేశాక ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్ క్రింద కరెక్ట్గా షేప్ బెల్ట్ రావాలి అంటే ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మధ్యలో ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు దగ్గర క్లాత్ని వదిలేసి షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఇక్కడ నెక్ని అయితే కట్ చేయట్లేదు, స్టిచ్ చేసేటప్పుడు క్లియర్గా చెప్తాను. మార్క్ చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా పేపర్ మీద కట్ చేసి ఈ పేపర్ని బేస్ చేసి మీరు లైనింగ్ క్లాత్ మీద కట్ చేశారనుకోండి, మనకి క్లాత్ సేవ్ అవుతుంది. ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా క్లాత్ అలాగే ఖర్చుతో సహా మనకి ఇబ్బంది లేకుండా ఈ princess cutblouse అనేది రెడీ అవుతుంది. క్రింది వైపున ఈ షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా క్లియర్గా చెప్తాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్లో ఇలా ప్రిన్సెస్ కట్, నెక్స్ట్ ఈ ప్రిన్సెస్ కట్ సెకండ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. backopenblouse కదా, ఫ్రంట్ పార్ట్ని మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పై వైపున క్లాత్ని కానీ షేప్ బెల్ట్ కూడా ఫోల్డింగ్ మీదే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ క్లోజ్డ్ కదా, backopenblouse కాబట్టి ఈ ఒక్క విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే మీరు ఓపెన్స్ సైడ్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేశారంటే చాలా ఇబ్బంది అవుతుంది. backopenblouse కదా, మళ్ళీ జాయింట్ వేసుకొని బ్లౌజ్ని రెడీ చేసుకోవాలి. backopenblouse కాబట్టి ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ కానీ ఈ ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ క్లాత్ కానీ ఫోల్డింగ్ మీద కట్ చేసుకుంటే చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు దగ్గర ఈ క్లాత్ అంటే ఈ షేప్ బెల్ట్ క్లాత్ ఉంది కదా, ఇలా నీట్గా ఫోల్డ్ చేసి అంటే అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. అందువల్ల ఇలా మనం షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ షేప్ బెల్ట్ చిన్నదిగా ఉంది అనుకుంటారేమో, స్టిచ్ చేశాక షేప్ బెల్ట్ కరెక్ట్గా చెస్ట్ క్రింద నీట్గా సరిపోతుంది. ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు అనేది స్టిచ్ చేశాక వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా పైకి వస్తుందన్నమాట. అందువల్ల ఈ షేప్ బెల్ట్ కరెక్ట్గా సరిపోతుంది. ఫోల్డింగ్ సైడే ఈ ప్రిన్సెస్ కట్ రెండు క్లోత్స్ని కట్ చేసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్ని ఫ్రంట్ సైడ్ ఎంత గ్యాప్ అయితే ఉందో 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మధ్యలో ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్కి 1 ఇంచ్ కలుపుకోవాలి. సైడ్ జాయింట్ వైపు కూడా ఎంత అయితే గ్యాప్ ఉందో ఆ గ్యాప్కి 1 ఇంచ్ కలుపుకోవాలి. అలాగే ఈ షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ముందే క్లయింట్ చెప్పారు, కొంచెం వి షేప్లో కావాలి షేప్ బెల్ట్ అనేది, స్ట్రైట్గా వద్దు అన్నారు. అందువల్ల కొంచెం వి షేప్ వచ్చేలా క్రింది వైపున మాత్రం 1 ఇంచు వరకు పైకి మార్క్ చేశాను. చూసారా, ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు 12 ఇంచెస్ ఇచ్చాను. ఫస్ట్ ప్లేస్లో 3.25 ఇంచెస్ ఉంది, 4.25 ఇంచెస్ ఇచ్చాను. మధ్యలో 1.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్ ఇచ్చాను. చివరిలో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి రాకుండా కొంచెం కరువు షేప్ కావాలన్నారు కాబట్టి ఫోల్డింగ్ మీదే క్రింది వైపున 1 ఇంచు వరకు ఇలా పైకి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయడం వల్ల షేప్ బెల్ట్ చెస్ట్ మీదికి కరెక్ట్గా వెళ్తుంది, క్రింది వైపున కరువు షేప్ చాలా నీట్గా వస్తుంది. షేప్ బెల్ట్ కరువు షేప్ వచ్చేలా మనం ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, క్రింది వైపున మామూలుగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి వి షేప్ వచ్చేలా కట్ చేస్తాం కదా, కానీ ఇక్కడ షేప్ బెల్టే అలా వచ్చేలా నేను డిజైన్ చేస్తున్నాను. ఈ విధంగా ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర మాత్రం రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చునివ్వాలి. ఎందుకంటే మనం కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఈ రెండు క్లోజ్కి ఖర్చు కరెక్ట్గా, అంటే మనం స్టిచ్ చేయడానికి ఖర్చు కావాలి కదా. ఇలా ఖర్చు ఇవ్వకుండా మనం ఒకేసారి క్లాత్ మీద కట్ చేసాము అంటే ఈ ఖర్చు కరెక్ట్గా లేక మనకి ప్రిన్సెస్ కట్ టైట్గా ప్రెస్ అయినట్టుగా వస్తుందన్నమాట. అందువల్ల ఈ రెండు క్లోజ్కి ఇలా కట్ చేసామనుకోండి చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. అందువల్ల పేపర్ మీద కట్ చేస్తే ఇలా ఖర్చులు కరెక్ట్గా వచ్చేసి ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా, షేప్ బెల్ట్ క్రింది వైపున వి షేప్ ఎంత నీట్గా ఉందో. ఇలా ఫోల్డింగ్ సైడు ఈ ప్రిన్సెస్ కట్ క్లాత్కి అలాగే షేప్ బెల్ట్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఆల్రెడీ నేను పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా హ్యాండ్స్ని డిజైన్ చేయాలి అంటే మామూలుగా లైనింగ్ క్లాత్ తక్కువ ఉందనుకోండి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటాం. లేదు ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ రావాలి అంటే ఇలా ఫోల్డ్ చేసుకుంటాం. లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు అస్సలు జాయింట్స్ రాకుండా ఉండాలి అంటే క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మన వైపు రెండు ఫోల్డింగ్స్ ఉన్నాయి, క్రింది వైపునంతా ఫోల్డింగ్స్ ఉంది, నాకు ఆపోజిట్లో 4 ఓపెన్స్ ఉన్నాయి, పై వైపున కూడా ఓపెన్స్ ఉన్నాయి. ఇలా అయినా ప్లేస్ చేసుకోవచ్చు. లేదా కోరాస్ క్రింది వైపున ఫోల్డింగ్స్ అన్నీ నా వైపున, రెండు ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా నాకు ఎడమ చేతి వైపున, ఇలా ప్లేస్ చేసుకున్నా కూడా హ్యాండ్కి అస్సలు జాయింట్స్ రాకుండా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేయాలి అంటే ఈ క్లాత్ పన్నా ఎక్కువ ఉంటే సరిపోతుంది. పన్నా తక్కువ ఉందనుకోండి ఫస్ట్ ప్లేస్ చేశాను కదా అలా ప్లేస్ చేసి కట్ చేసుకోవచ్చు. ఎలా ప్లేస్ చేసి కట్ చేసినా జాయింట్స్ అనేది అస్సలు రావు. ఇలా కట్ చేయాలి అంటే మనకి క్లాత్ వెడల్పు అనేది ఎక్కువ ఉండాలి. ఇక్కడ ఉంది కాబట్టి కోరాసు క్రింది వైపున నా వైపుకి ఫోల్డింగ్స్ అన్నీ వచ్చేలా ప్లేస్ చేశాను. క్రింది వైపున కోరాస్ దగ్గర హెచ్చు తగ్గులు లేకుండా ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకొని నెక్స్ట్ పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది, ఆది బ్లౌజ్తో అయినా చెక్ చేసుకోండి, లేదా బాడీ మెజర్మెంట్ ఉన్న బాడీ మెజర్మెంట్తో చెక్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ పొడవు 11 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. టోటల్గా 12 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి.
ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేయడం వలన హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్ సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఖర్చు కోసం 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ కస్టమర్ హ్యాండ్ కాస్త బొద్దుగా ఉంటుంది, అందువల్ల హ్యాండ్ డౌన్ 4 ఇంచెస్ తీసుకుంటున్నాను. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి 3.5 ఇంచెస్ సరిపోతుంది. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం కటింగ్లో ఇలా చిన్న చిన్న చేంజెస్ ఇచ్చామనుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 9.25 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 9 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం పావు ఇంచు ఎందుకు తగ్గిస్తాము అంటే సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఈ హ్యాండ్స్ ఫిట్టింగ్ పాయింట్ కరెక్ట్గా టచ్ అవ్వాలి, మ్యాచ్ అవ్వాలి అంటే పావు ఇంచు తగ్గించడం వలన చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చేలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకుందాము. నేను ఇప్పుడు లోతునైతే కట్ చేయట్లేదు, ఎందుకంటే ఇవి పఫ్ హ్యాండ్స్ కదా. ఈ హ్యాండ్స్ నీట్ ఫిట్టింగ్ రావాలి అంటే మనం స్టిచ్ చేశాక, అంటే పఫ్ స్లీవ్స్ని రెడీ చేశాక లోతుని కట్ చేసుకుందాం. అందువల్ల మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేస్తున్నాను. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేస్తున్నాను. మీకు కన్ఫ్యూజన్ లేదు, ఈజీగా స్టిచ్ చేసుకుంటాము అంటే ఇక్కడ ఇప్పుడే లోతుని కట్ చేసుకోవచ్చు. కానీ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది అనిపిస్తే ఇలాంటి డిజైనర్ స్లీవ్స్ని డిజైన్ చేసేటప్పుడు హ్యాండ్స్కి లోతు తర్వాత తీసుకున్నారనుకోండి, మనకి కన్ఫ్యూజన్ లేకుండా రెడీ అవుతాయి అన్నమాట. లేదంటే రెండు స్లీవ్స్ ఎడమ చేతి వైపు లేదా కుడి చేతి వైపు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాంటి ఇబ్బంది రాకుండా ఉండడం కోసం నేను ఇప్పుడైతే కట్ చేయట్లేదు. ఇక్కడ రెండు శారీస్తో లెహంగాని డిజైన్ చేస్తున్నాను. రెండు శారీ బ్లౌజెస్ అయితే ఇలా ఉన్నాయి. అందువల్ల ఈ రెండు బ్లౌజెస్తో నేను హ్యాండ్ అయితే డిజైన్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ హ్యాండ్ డిజైనర్ హ్యాండ్స్ కాబట్టి ఈ క్లాత్లో మనకి క్లాత్ అనేది సరిపోవట్లేదు హ్యాండ్స్కి. అందువల్ల లెహంగాకి ఎటు డబల్ కలర్ వస్తుంది కాబట్టి ఒక బ్లౌజ్ పీస్తో హ్యాండ్ని డిజైన్ చేస్తున్నాను. అందువల్ల నా వైపున ఇలా 2 ఇంచెస్కి అంటే 6 ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని నెక్స్ట్ నేను కట్ చేసిన ఈ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. ఇలా ఒక హ్యాండ్ని కట్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి ఇలాంటి డిజైనర్ స్లీవ్స్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. అదే బ్లౌజ్ పీస్లో అనుకోండి ఇబ్బంది అయిపోతుంది.
సేమ్ ఇంకొక హ్యాండ్ కోసం అలానే కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ లెహంగాని రెండు శారీస్తో డిజైన్ చేస్తున్నాను. అది కూడా అనార్కలి టైప్లో లెహంగానైతే డిజైన్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో lehanga ఎలా రెడీ అయిందో కూడా చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను. ఇక్కడ ఈ బార్డర్తో డిజైన్ చేద్దాం అనుకున్నాను, కానీ ఈ బార్డర్ సరిపోవట్లేదు. అంటే రెండు హ్యాండ్స్కి రావాలి కదా. హ్యాండ్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఒకవేళ బార్డర్ని ప్లేస్ చేస్తే ఎలా ప్లేస్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ మిగిలిన ఈ క్లాత్లో ఇక్కడ బోర్డ్స్ ఉన్నాయి కదా, ఈ బోర్డ్స్ అన్నీ నిలబడి ఉండేలా కట్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో క్లోజింగ్లో కట్ చేసుకోవాలి, ఎందుకంటే backopenblouse కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ ఈ ప్రిన్సెస్ కట్ క్లాత్ కానీ ఇవన్నీ ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. backopenblouse కాబట్టి బ్యాక్ పార్ట్ మాత్రం ఓపెన్స్ ఉండేలా ఇలా ప్లేస్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ డిజైన్ గమనించుకోండి, ఇక్కడ బోర్డ్స్ అన్నీ నిల్చుని ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఒక్క బోర్డ్ క్రిందికి పడిపోయినట్టుగా వచ్చినా కూడా బ్లౌజ్ పాడైపోతుంది. కాబట్టి బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, షేప్ బెల్ట్కి, ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర కరెక్ట్గా బోర్డ్స్ స్టాండింగ్ పొజిషన్లో ఉండేలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. backopenblouse కాబట్టి బ్యాక్ పార్ట్ను మాత్రం ఓపెన్స్ ఉండేలా ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్కు మాత్రం ఖచ్చితంగా ఫోల్డింగ్ సైడే ప్లేస్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. షోల్డర్ చిన్నగా ఉండి నెక్స్ ఇలా బ్రాడ్గా ఉన్నప్పుడు మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతవరకు ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.